kcr గారాల పట్టి కవిత రాసిన లేఖ ఏ ముహూర్తాన లీక్ అయిందో తెలియదు కానీ మొత్తానికి తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. నెట్టింట అయితే జోరుగా డిబేట్లు నడుస్తున్నాయి. టీవీల్లో చర్చలు, సీనియర్ రిపోర్టర్లతో చిచ్చాట్లు జోరుగా సాగుతున్నాయి. మరోవైపు నెటిజన్ల కామెంట్లు కాక పుట్టిస్తున్నాయి. దీంతో brs పార్టీలో ముసలం బయలుదేరిందని అంటున్నారు. మరిది చీలిక దిశగా సాగుతుందా, కవిత కొత్త పార్టీ పెడుతుందా అనే సందేహాలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, తాజాగా అమెరికా నుంచి దిగి దిగగానే శంషాబాద్ విమానాశ్రయంలోనే కవిత మీడియాతో మాట్లాడడం, ఆ లేఖ నేనే రాశానంటూ ధైర్యంగా చెప్పడం, kcr చుట్టూ దెయ్యాలున్నాయని చెప్పడంతో వ్యవహారమంతా మరింత హీటెక్కిపోయింది. ఇంతకీ ఆ దెయ్యాలు ఎవరు? వారి పేర్లు చెప్పమని నెటిజన్లు డిమాండ్లు చేస్తున్నారు. అలాగే వారు కూడా కొన్ని పేర్లు చెబుతూ వారు వీరేనా అని ktr, హరీష్, సంతోష్ల పేర్లను తెరపైకి తీసుకొస్తున్నారు. మరోవైపు కవిత ఇంత ధైర్యంగా తండ్రి kcrతో పోరాడటం, ఆయన వ్యవహార శైలిని ధిక్కరించడం వెనుక మాజీ ఎంపీ ఒకరున్నారని అంటున్నారు. మరి తను ఏ పార్టీ ఎవరన్నా అజ్ఞాత స్నేహితుడని నెటిజన్లు నెట్టింట తెగ వెతికేస్తున్నారు. మరి kcr వ్యవహార శైలిని ధిక్కరించి పార్టీలో బతికి బట్ట కట్టినవాడు ఎవడూ లేడు. మరి కవితక్క పరిస్థితి ఏమిటో ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా కథలో మరో ట్విస్ట్ ఏమిటంటే, నిజామాబాద్ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్కి సడన్ గా kcr పై ఎందుకింత ప్రేమ కలిగిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. brs బీజేపీ మధ్య బంధం బలపడుతోందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అంటున్నారు. ఇది కూడా కవిత కోపానికి ఒక కారణంగా పేర్కొంటున్నారు. కవిత ఆగ్రహం వెనక మరో రెండు అంతర్గత కారణాలు కనిపిస్తున్నాయి. అవేమిటంటే, నిజామాబాద్లో కవితను రెండుసార్లు ఓడించిన అరవింద్తో brs పార్టీ సన్నిహితంగా మెలగడం ఆమెకు నచ్చలేదని అంటున్నారు. తనని జైలుకు పెట్టిన బీజేపీతో మైత్రిని ఆమె సహించడం లేదని చెబుతున్నారు. ఇకపోతే బీజేపీతో బంధం నిజమైతే ఢిల్లీ పెద్దలు ఎవరి ఆశీర్వాదం brs పై ఉందని కొందరు ఆరా తీస్తున్నారు. ఇక ktr విదేశాల నుంచి నడిపే సోషల్ మీడియా ప్రచారం పార్టీకి నష్టం చేస్తుందని కవిత భావిస్తున్నారు. అంతేకాదు, వాళ్ల తెలివి తక్కువ ప్రచారం కాంగ్రెస్ పార్టీకి మేలు చేస్తుందనే భావంతో ఉన్నారు. అసలు కవిత అసంతృప్తికి కారణమేంటి? ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు కవిత ఎందుకింత వైల్డ్గా రియాక్ట్ అవుతుందనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఆమె అసంతృప్తికి కారణాలేమిటని నెటిజన్లు ఆరా తీస్తున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో జాగాత్రి జెండాలే తప్ప brs జెండాలు ఒక్కటీ లేవు. kcr, ktr, harishrao పేర్లు వినిపించలేదు. దీంతో కవిత బహిరంగ పోరాటానికి సిద్ధమైందని అంటున్నారు. రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న టాక్ ఏమిటంటే, ktrకి వారసత్వ పగ్గాలు అప్పగించడాన్ని కవిత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అంతేకాదు, తనని తెలంగాణ మొదటి మహిళా ముఖ్యమంత్రిగా ప్రొజెక్ట్ చెయ్యాలని తండ్రి kcr మీద ఒత్తిడి తెస్తున్నారని అంటున్నారు. ఇదిలా ఉండగా ktr ఒంటెత్తు పోకడలతో సీనియర్లు విసిగిపోతున్నారు. ఈ క్రమంలో బావ harishrao కూడా కవితని తెర వెనుక ఉండి నడిపిస్తున్నారనే అనుమానాలు వినిపిస్తున్నాయి. వారిద్దరూ పైకి ఎలా నటించినా అంతర్గతంగా ktrకి చెక్ పెట్టాలని డిసైడ్ అయ్యారని పార్టీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి.
అన్నిటికన్నా మించి ktr వైఖరిపై ఇప్పటికే తండ్రికి కవిత అనేక మార్లు ఫిర్యాదు చేశారని, ఆయన పట్టించుకోవడం లేదని వరంగల్ సభ పెట్టి తన స్టాండ్ ఏమిటో చెప్పడం, అన్నింటికీ మించి వీరిని పక్కన పెట్టడంతో కవిత ఇక తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధపడినట్లు పార్టీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు.